అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. Assignment భూముల అన్యాక్రాంతం అంటే ఏమిటి అంటే, ప్రభుత్వం ఒక వ్యక్తికి అసైన్మెంట్ భూమి కేటాయించిన తర్వాత దానికి కేటాయించిన పర్పస్ ఏదైతే ఉందో, సాగు కోసమైతే సాగు చేసుకోవాలి, ఇంటి నిర్మాణం కోసమైతే ఇంటి నిర్మాణమే చేసుకోవాలి. అట్లా చేసుకోకుండా వేరే వారికి చట్ట వ్యతిరేకమైన పద్ధతిలో బహుమతి కానీ అమ్మడం కానీ చేస్తే దాన్ని నేరంగా పరిగణించబడుతుంది, దానికి శిక్ష వేయబడుతుంది. ఆ భూమి ప్రభుత్వం వెనక్కి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొన్నిసార్లు మనం చూస్తాం, కొంతమందికి రాజకీయ బాధితులు, స్వాతంత్ర సమరయోధులకు భూములు కేటాయించినప్పుడు వాళ్ళు ఆ భూములను ఎప్పుడు అమ్ముకోవచ్చు అంటే, వారికి కేటాయించిన తేదీ దగ్గర నుండి పదేళ్ల తర్వాత ఆ భూమిని వారు అమ్ముకోవచ్చు, బహుమతి ఇవ్వచ్చు. అప్పుడు చట్టం విరుద్ధమైనట్టు కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ మిగతా భూముల పరిస్థితి ఎట్లా అంటే ట్వంటీ ఇయర్స్ అయితే ఉంటుంది, అప్పుడే ప్రీ హోల్డ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ రాజకీయ బాధితులు కానీ స్వాతంత్ర సమరయోధుల విషయంలో అయితే పదేళ్ళు వారు అనుభవించుకున్న తర్వాత వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు. ఎక్కడ చెప్పారంటే andhrapradesh అసైన్మెంట్ భూముల బదిలీ నిషేధ చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అసైన్మెంట్ భూముల అన్యాక్రాంతంపై ప్రభుత్వం చాలా సీరియస్గా నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ తప్పు చేయకూడదు అని మరీ మరీ తెలుపుతున్నాం. ధన్యవాదాలు.